చూడు.
బాగుందిలే. పుదీనా కొత్తిమీర చట్నీ కదా.
నిన్న మొబ్బట్టుకోని ఉంది అట్టుంది. నిన్న మొన్న కాసినట్టు కాదు.
సరే సరే, తిందాం, బాగుంది.
నిన్న మొన్న కాసినట్టు ఉంటే కోసింటే బాగుండు.
చట్నీకి బాగుంది. ఉందా? ఉంది. తినమాను కానీ.
నేను తిన్నాను కొద్దిగా.
సరేలే.
పిన్ని, దోశ.
వద్దమ్మా, చాలు. కొద్దిగా లైట్గా ఉంది ఉప్పు. గ్రీన్ చట్నీ. అట్టాకులో తినాలి, బాగుంటుంది. వేడి వేడి అట్టాకులు వేసుకుని తినాలి.
టాబ్లెట్ పెట్టు నువ్వు ఈడ.
వస్తుందమ్మో, ఇప్పుడే పెట్టినారా? కొంచెం నీళ్ళు బాగా.
అయ్యో, ఎప్పుడు తెప్పించు ఉందా? ఎప్పుడు తెప్పించుకున్నాం ఆకులు తినాలనేసి? ఆ?
వారం.
అవే మన హోటల్ తింటే ఎట్లా తిన్నా 30, 40, 50 రూపాయలు ఉంటుంది కదా.
ఇప్పుడు అన్నీ 50, 60.
70. మన చట్నీ, రెడ్ చట్నీ
తిరుపతిలో అన్నీ 50, 60. తిరుపతిలో పూరి తీసుకో 50, 60. దోశ తీసుకో, ప్లెయిన్ దోశ అయితే 50.
సమ్మర్లో తిరుపతి పోతే
ఆడ ఏం బిజినెస్ అవుతుందమ్మా వాళ్ళకి.
ఎందుకంటే వచ్చి అక్కడే ఉంటారు కదా.
ఆడే
స్టే చేస్తారు.
నేను ఒక్కటే వేసి కూరగాయలు వేసుకొని కూరగాయలు తిన్నా, మ్యాగీ అట్టే పెట్టిన.
ఎంతసేపు చేసుకుందో తెలుసా?
దాన్ని ఒకసారి చేయమంటే ఉడకబెట్టి నాకు అస్సలు తినబుద్ధి గల.
మ్యాగీ 2 నిమిషాలు అయిపోతుంది.
నీళ్ళు ఎక్కువైనాయి, కూరగాయలు ఉడికింది, కారం లేదు, ఉప్పు లేదు, మెత్తంగా ఉడికిపోతే ఏం బాగుంటుంది?
మెత్తంగా ఉడికింది ఇవాళ కూడా. ఏది మాత్రం ఏడున్నాయి.
అది.
ఏంది? వద్దు.
వేసుకోవాల్సింది కదా ఇంకా. వేయలే, వేసానా?
ఒకటి వేసుకున్నాను.
ఉడికిపోయినాయి ఇవాళ కూడా.
అంతసేపు మ్యాగీ
అంతసేపు నేను అప్పుడే అన్నాను, ఏందమ్మా ఇంతసేపు వేసుకుంటున్నావు ఏంటంటే స్పూన్ ఏమో దీనికి.
మెత్తగా ఉడికినాయి.
దోసకాయ పచ్చడి.
ఎట్ట తినబుద్ధి అవుద్ది అట్టు ఉడికితే?
అప్పటికన్నాను 2 నిమిషాల్లో అయిపోయే మ్యాగీని ఏందమ్మా క్యారెట్ వేస్తే, బీన్స్ వేస్తే, అన్నీ వేస్తే అంతసేపు ఉడకబెడితే ఎట్లా? దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ నశించిపోయాయి.
మైదా ఉడికి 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 ఎట్టుంటుంది?
వేసానా? కోల్డ్ అయింది. నిన్న అనిపించలేదు కానీ దోసకాయ, దోస సొరకాయ కదా. నీ కూతురు పండుకొని నిద్రపోతుంది. ఎప్పుడైనా కానీ మనం తినేటప్పటికి లేస్తారంట.
అవును. ఏడ్సేది, లేసేది అప్పుడే.
ఏమో సామెత అంటారు, దేవుడు పరీక్ష పెడతారు.
పుల్లగా ఉందమ్మా ఈ పెరుగు.
అమ్మాయిని బిడ్డను పట్టించుకుంటుందా, దేవుడిని పట్టించుకుంటుందా అనేసి.
పెరుగు పుల్లగా ఉంది.
నిన్న తెచ్చిండు.
పుల్లగా ఉంది ఎప్పుడు.
నిన్న తీసుకొస్తే ఎప్పుడు అంటావు?
నిన్న తీసుకుని రాలేక నేను.
నువ్వు కాదు, నాయన తెచ్చు కదా, నాన్న తెచ్చిండా? రాత్రి వేసుకొని తిను తినన్నాడా?
రాత్రి
కోల్డ్ అయింది నేను తిన్ను.
అందుకే నా హాస్పిటల్ పోయింది అని ఇలా.
కాదు కాదు, కాళ్ళు వస్తున్నాయి అనేసి. అది బ్లడ్ తక్కువ అయితే కాళ్ళు వస్తాయని చెప్పారంట.
అవును.
దానికి డైలీకి క్యారెట్ ఇంకా బీట్రూట్.
आरा वो पूरा नहीं खाता वो।
खाना चाहिए ना, हेल्थ ठीक नहीं है तो.
తీసుకో.
2 రోజులు ఒకసారి బీట్రూట్, క్యారెట్ అవి తింటే వస్తుందమ్మా.
నెల రోజులు తినాలా?
వెంకటేశమ్మకు.